Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎండి మామిడికాయ ముక్కలు పచ్చిరొయ్యలు కూర అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ముందుగా కూరకి కావాల్సినవి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, రొయ్యలు అయితే నీట్గా చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు, ఈ ఎండి మామిడికాయ ముక్కలు ఎలా తయారు చేసుకోవాలో చాలామందికి తెలిసే ఉంటుంది. వీటిని పచ్చివి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఉప్పు వేసి 3 రోజులు ఊరబెట్టాలి. 3 రోజుల తర్వాత ఎండలో వేసి ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక వారం రోజులు ఎండబెట్టారంటే పాడైపోకుండా సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. మామిడికాయలు లేని రోజుల్లో కూడా ఈ మామిడికాయలు వండుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. 3 సార్లు, 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. వీటిని శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్లో పోసి ఈ విధంగా చేయడం వల్ల వాటర్లో మామిడికాయ ముక్కలు నానుతాయి కదా, నానిన తర్వాత కూర అయితే తొందరగా ఉడుకుతుంది. మామిడికాయ ముక్కలు మెత్తబడతాయి, గట్టిగా లేకుండా ఉంటాయి. ఈ విధంగా 5 నిమిషాల పాటు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కూర అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మామిడికాయలు లేనప్పుడు ఈ మామిడికాయ ముక్కలతో కూర అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ విధంగా చేస్తే ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుని కలుపుకుని వేయించుకోవాలి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా రొయ్యలు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కూరలో అయితే ఉప్పు వేయకూడదు ఫ్రెండ్స్. ఉప్పులో వేసిన మామిడికాయ ముక్కలతో చేస్తున్నాం కదా, ఉప్పు వేయకూడదు. లాస్ట్లో చెక్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, చాలా కమ్మగా ఉంటుంది. ఉప్పు వేసి మామిడికాయ ముక్కలు రెడీ చేసుకున్న కూర బాగుంటుంది. మూత పెట్టేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఉంచాలి. ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉల్లిపాయలు మగ్గినాయో లేదో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి కదా. అలా చెక్ చేసుకుంటూ ఉల్లిపాయలు మగ్గేంత వరకు కూడా మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకుంటున్నాను. 2.5 స్పూన్లు అయితే వేసాను. మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కొంచెం మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం ఇందులో ఉప్పు అయితే వేసుకోలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఉప్పులు వేసిన మామిడికాయ ముక్కలు కదా, అందుకని ఉప్పు వేయలేదు. వేసామంటే మరి కూర అయితే తినలేము, ఉప్పు అయితే ఎక్కువైపోతుంది. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత లాస్ట్లో చెక్ చేసుకుని సాల్ట్ అయితే కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్క మగ్గిందో లేదో చూస్తున్నా, ఉడికిందో లేదో. ఇక్కడ ఉల్లిపాయ ముక్క ఉడికితే ముందుగా నానబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు కూడా మెత్తబడి ఉంటాయి వాటర్లో, తొందరగా కూర కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. నీళ్ళతో పాటు వేసేసుకున్నాను, ఎందుకంటే పులుపు పోతుంది బయటికి నీళ్ళు తీసేసామంటే, అందుకనేసి నీట్గా కడిగి పెట్టేసుకున్నాం కదా. మంచి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. ఆ నీళ్ళతో పాటు మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి దగ్గర పడేంత వరకు కూర. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా కూర అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ ముక్క కూడా మెత్తపడుతుంది కదా నీటిలో, తొందరగా ఉడికిపోతుంది. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మామిడికాయ ముక్క మెత్తగా ఉడికిపోతుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, వేడివేడిగా ఉంది. అదిగో చూసారా, మెత్తగా అయితే ఉడికిపోయింది మామిడికాయ ముక్క కూడాని. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మామిడికాయ లేని రోజుల్లో కూడా ఈ మామిడికాయ ముక్కలతో కూర అయితే రెడీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.